హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to Usha's Manavi. నేను మీ ఉషా అంకాల్. ఈరోజు మనం చాలా సూపర్గా ఉండే కొత్త రకం స్టైల్లో అరటికాయతో ఫ్రై అనేది తయారు చేసుకోబోతున్నామండి. ఇది చాలా క్రిస్పీగా, టేస్టీగా, లోపల ముక్కేమో మెత్తంగా, పైనేమో క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూసేయండి. దీనిలో వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టే దీని రుచి అనేది ఉంటుందండి. మనం ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను రెండు పచ్చి అరటికాయలను తీసుకున్నాను. వాటిని పైన చెక్కు తీసేసి ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి ఆ సాల్ట్ వాటర్లో వీటిని ఉంచానండి. లేదంటే బయట ఉంటే ముక్కలు అనేవి నల్లగా అయిపోతాయి, అందువల్ల సాల్ట్ వాటర్లో వేసేసాను. ఇప్పుడు ఒక ప్లేట్లో మనం ఒక పౌడర్ అనేది రెడీ చేసుకోవాలండి. ఇదే ఈ ఫ్రైకి చాలా ముఖ్యము. దీనికోసం నేను కారము, పసుపు, ఉప్పు, మిరియాల పౌడరు, ఇంగువ, ధనియాల పొడి, జీలకర్ర పొడి వీటిని మీ రుచిని బట్టి వేసుకోండి. తర్వాత దీనిలో ఒక స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. మిరియాల పొడి వేసిన క్లిప్ అనేది మిస్ అయిందండి. మీరు ఒక స్పూన్ కారం వేసుకొని ఒక హాఫ్ స్పూన్ మిరియాల పౌడర్ అనేది వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల బియ్యం పిండిని కూడా వేసుకొని ఈ పౌడర్స్ అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలుపుకొని మనం ముందుగా వాటర్లో వేసి పెట్టుకున్న అరటి ముక్కలను వాటర్ లేకుండా చక్కగా తీసుకోవాలి. తీసుకొని ఒక్కొక్క పీసుని ఇదిగో ఈ విధంగా దీనిలో స్ప్రెడ్ చేసినట్టయితే ఈ విధంగా అంతా పౌడర్ అనేది ఆ పీస్కి అతుక్కొని ఉంటుంది. అన్ని ముక్కలను కూడా మనం ఇదే విధంగా ఈ పౌడర్లో డిప్ చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పప్పులోకి కానీ చారులోకి కానీ లేదా మనం దీన్ని అయితే స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చండి. నిజంగా చాలా రుచిగా ఉంటుంది. దీంట్లో ఇంగువ పౌడరు అలాగే పెప్పరు వేయడం వలన దీనికి చాలా మంచి రుచి అనేది వస్తుందండి. ఇప్పుడు ఇక అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక కళాయి పెట్టుకున్నాను, లేకపోతే ఒక పాన్ పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఉన్న రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ ముక్కల్ని డీప్ ఫ్రై అయినా కూడా చేసుకోవచ్చండి, లేదా ప్యాన్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. నేనైతే ప్యాన్ ఫ్రై చేస్తున్నాను. డీప్ ఫ్రై అయితే మనకు ఆయిల్ అనేది ఎక్కువ ఉంటుంది, డీప్ ఫ్రై ఐటమ్స్ తినకూడదు కదా, అందువల్ల ఈ విధంగా నేను ఫ్రై చేస్తున్నాను. మీరు మీ ఇష్టం ఏ విధంగా అయినా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఎలా చేసినా కూడా రుచి అనేది మాత్రం మారదండి, చాలా మంచి రుచి అనేది ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ఇలాంటి ఫ్రై ట్రై చేయవచ్చు. ఇప్పుడు ముక్కలను మరొక వైపుకి తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. అంత ఎక్కువ టైం అనేది కూడా పట్టదండి ఈ ఫ్రైకి, ఎందుకంటే ముక్కలు అనేవి మనం చాలా పల్చగా కట్ చేసుకున్నాం కదా, అందువల్ల ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. ఒక్కొక్క సైడు మనకి ఒక రెండు నిమిషాలు అయితే ముక్కలు చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఫోర్ ఫైవ్ మినిట్స్లో మనకు అరటికాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. దీనిలో వేసే బొంబాయి రవ్వ, బియ్యం పిండి వల్ల మంచి క్రిస్పీనెస్ అనేది వస్తుందండి ముక్కలకి. అందుకే పిల్లలైనా కూడా చాలా ఇష్టపడతారు దీన్ని. చూశారు కదా, క్రిస్పీ అరటికాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. Thank you for watching.